రాష్ట్ర వ్యాప్తంగా kousalam work from home సర్వేకి సంబంధించి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలామందికి అయితే తెలియట్లేదు అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో నిరుద్యోగులకు work from home survey jobs ఇచ్చేందుకు kousalam servey ప్రారంభించింది. ఇప్పటివరకు గ్రామ వార్డు సచివాలయాల్లో సిబ్బంది ద్వారా చేసిన ఈ సర్వే ఇప్పుడు నిరుద్యోగులు స్వయంగా ఆన్లైన్లో ఉచితంగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. ఈ సర్వే ద్వారా మీ education qualifications, skills, languages, personal details వంటి సమాచారం ప్రభుత్వానికి చేరుతుంది. తద్వారా భవిష్యత్తులో వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ పొందే అవకాశం అయితే ఉంది. అసలు ఇప్పటికే సచివాలయం స్టాఫ్ ద్వారా సర్వే చేసిన వారు మళ్ళీ చేయని అవసరం లేదు. ఇప్పటివరకు సర్వే చేయని వారు కొత్తగా సెల్ఫ్ ఆన్లైన్ అప్లై అంటే సొంతంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి సర్వే పూర్తి చేయాలి. ముఖ్యంగా ఆధార్ కార్డు మీ దగ్గర అయితే ఉండాలి. ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఆ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటు మీ మెయిల్ ఐడి కూడా ఇవ్వాలి. ఎడ్యుకేషన్ కోర్స్ డీటెయిల్స్, మీరు ఏం చదివారో దానికి సంబంధించి అందులో ఎంటర్ చేయాలి. ఇక ఎప్పుడు పాస్ అయ్యారు ఆ సంవత్సరం అయితే వేయాలి. నెక్స్ట్ యూనివర్సిటీ ఏదైతే అది, కాలేజ్ ఏదైతే అది రాయాలి, అంటే అక్కడ ఎంటర్ చేయాలి. లాంగ్వేజెస్ మీకు ఏ భాషలు తెలిసి ఇవ్వాలి. నెక్స్ట్ మీకు వచ్చిన మార్క్స్, గ్రేడ్స్ అయితే గ్రేడ్, పర్సంటేజ్ పర్సంటేజ్ ఇవ్వాలి. ఇక సర్టిఫికేట్స్ అప్లోడ్స్ అనేది ఇంటర్మీడియట్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా చేయాలి. కింద వారు అయితే అవసరం లేదనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, 10th intermediate విద్యార్థులకు డాక్యుమెంట్ అప్లోడ్ చేయనవసరం లేదు. డిప్లొమా కానీ, గ్రాడ్యుయేషన్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, ప్రొఫెషనల్ కోర్సెస్ చేసిన వారు తప్పనిసరిగా సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ అయితే చేయాలి. ఇక ప్రాసెస్ చూసుకున్నట్లయితే మీకు ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయగల లింక్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ఓకే చేయగల మీకు ఈ విధంగా వస్తుంది. క్లిక్ here అనేది టిక్ మార్క్ పెట్టిన తర్వాత మీకైతే నెక్స్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి లింక్ ఓపెన్ చేసి ఆ చెక్ బాక్స్ దగ్గర మీరు సెలెక్ట్ చేస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. అక్కడ ఆ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగలనే మీ ఆధార్ నెంబర్ లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఆధార్లో ఉన్న పర్సనల్ డీటెయిల్స్ సరి చూసుకొని అప్పుడు తప్పులుంటే ముందుగా సచివాలయాలు అయితే మీరైతే ఈకేవైసీ అప్డేట్ అయితే చేసుకోవాలి. Mobile number, email ID verification పూర్తి చేయండి, చేసి అక్కడ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. ఇక మీకు తెలిసిన లాంగ్వేజ్లు అయితే ఎంచుకోవాలి. మీరు చదివిన క్వాలిఫికేషన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మార్క్స్ అయితే ఎంటర్ చేసుకోవాలి. డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేయాలి. చివరిగా సబ్మిట్ అప్లికేషన్ క్లిక్ అయితే చేయాలన్నమాట. సో సర్వే కంప్లీట్ అయిన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే work from home jobs updates మీ మొబైల్కు లేదా ఈమెయిల్కి అయితే వస్తాయి. అలాగే సచివాలయం స్టాఫ్ ద్వారా కూడా మీకు సమాచారం అందుతుంది. కాబట్టి correct mobile number, email ID తప్పనిసరిగా ఇచ్చుకోవాలన్నమాట. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు తప్పనిసరిగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఆన్లైన్లో పూర్తి చేయాలి. ఇది భవిష్యత్తులో ప్రభుత్వం అందించే work from home jobs, employment ఆపర్చునిటీకి అయితే చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుందన్నమాట. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేయగల మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది అనమాట. ఆ లింక్ మీద ఇక్కడ క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ కొడితే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా మీ ఆధార్ నెంబర్లో మొబైల్ నెంబర్ అయితే లింక్ అయితే ఉండాలన్నమాట. మీకు చెప్పిన ప్రాసెస్లో మీరైతే కంటిన్యూ చేసుకుని వెళ్ళొచ్చు. తర్వాత ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. సో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి చేసుకోండి. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.